విరాట్ ఆఫీస్లో ఉండగా ఇంతలో అక్కడికి తన ఎంప్లాయ్ వస్తాడు. సార్, నాకు ఒక ప్రాబ్లం ఉంది సార్ అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే విరాట్ అయితే ఏంటి ఆ ప్రాబ్లం అని చెప్పి అడుగుతాడు. సార్, ఈ మధ్య నా వైఫ్కి ఒక జాబ్ వచ్చింది సార్, అందులో నేను జాయిన్ చేశాను. తనకి నేనే సపోర్ట్గా నిలబడి జాయిన్ చేసి అన్ని డీటెయిల్స్ కూడా కనుక్కున్నాను సార్. కాబట్టి కానీ నాకు ఒక అనుమానం మాత్రం ఉంది సార్ అని చెప్పి అంటాడు. కానీ అక్కడ ఉన్న విరాట్ అయితే ఏంటి ఆ అనుమానం అని చెప్పి అంటాడు. మా నా వైఫ్ ఇంకొకరితో ఎవరితోనో అఫైర్ ఉందని నాకు అర్థమవుతుంది సార్ అని చెప్పి అంటాడు. అది ఆ మాట విని విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ వాళ్ళ ఎంప్లాయీస్ అందరితో ఇలా అంటూ ఉంటుంది. ఆడది బయటికి వచ్చిందంటే నలుగురు నాలుగు మాటలు అంటారు. ఆ మాటలన్నింటినీ కూడా భరించుకొని ఇక్కడికి మనం వస్తున్నాము. మనం ఇక్కడికి వచ్చాము అంటే మన భర్త సపోర్ట్ లేనిదే మనం ఇక్కడికి రాలేము, అంతేనా? ఎవరి భర్త వాళ్ళకి సపోర్ట్గా నిలుస్తాడు. కొందరికి భర్తలు సపోర్టుగా నిలుస్తారు, కొందరికి పెద్దలు సపోర్టుగా నిలుస్తారు. కాబట్టి నేను మాత్రం ఇక్కడికి వచ్చి ఇంతలా అర్జున్ గారితో చేతులు కలిపి ఇక్కడ వర్క్ చేస్తున్నానంటే దానికి కారణం ఇంకెవరో కాదు, నా భర్త విరాటే. నా భర్త విరాట్ నా వెనక ఉండి నన్ను ముందుకు నడిపిస్తున్నాడు అని చెప్పి చంద్రకళ తన భర్త విరాట్ గురించి అందరి దగ్గర చాలా గొప్పగా చెబుతూ ఉంటుంది. ఇక అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక విరాట్ అయితే అతనితో ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు మీరేదో పొరపాటు పడుతున్నారు, తప్పు, మనం అలా అర్థం చేసుకోకూడదు. భార్యని అంగీకరించి తన తనని మీరే కదా జాబ్కి పంపించారు, అలాంటప్పుడు తన మీద ఇలాంటి అనుమానాలు పెట్టుకోకూడదు. తనని మీరే అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని ముందుకు నడిస్తే ఏ సమస్యలు ఉండవు. ఇలా అనుమానం పడితే లేనిపోని సమస్యలన్నీ వస్తాయని చెప్పి విరాట్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అతనైతే లేదు సార్, నాకెందుకో అనుమానంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చంద్రకళ తన భర్త గురించి చాలా గొప్పగా చెబుతుంది. Please subscribe.